హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనము ఒక Government of India, Minister of Railways నుండి మనకి న్యూ రిక్రూట్మెంట్ బోర్డ్ అని మనకి రైల్వే నుండి ఆర్ఆర్బి NTPC నుండి మనకి NOTIFICATION వచ్చింది. అంటే అప్లికేషన్ ప్రాసెస్ 14/10/2024 నుండి స్టార్ట్ అయింది. 14/9/2024 నుండి, అంటే ఇవాళ స్టార్ట్ అయింది. నిన్న 13వ తారీఖు మనకి అఫీషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకు వచ్చినది. దాన్ని డౌన్లోడ్ చేసి మీ ముందుకి చూపిస్తున్నాము, ముందుకు తీసుకురావడం జరిగినది. కాబట్టి మనము ఈ కేటగిరీ వచ్చి ఆర్ఆర్బి NTPC అనేది ఇవాళ 14/10, 14/9/2024 నుండి 2024, అలాగే వచ్చిన అక్టోబర్ 13 తారీఖు లాస్ట్ వరకు ఉంది. వన్ మంత్ ఇచ్చారు, టైం ఇచ్చారు. వన్ మంత్లో మనకి ఇదిగో లాస్ట్ డేట్ అండి. మనం చూసుకున్నట్టే Central Employment date of publication RRB website ప్రకారం మనం ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనము ఆర్ఆర్బి NTPC అనేది మనము ఆన్లైన్లో అదే ఫిలప్ చేసి అప్లికేషన్ ఫిలప్ చేయాలి. ఓపెనింగ్ ఆన్లైన్ వచ్చి 14/9/2004, అలాగే క్లోజింగ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చి 13/10/2024, అంటే అక్టోబర్ 13వ తారీఖు క్లోజ్ అవుతుంది. ఒక ఫీజు అయితే మనం ఎగ్జామ్ ఫీజు కట్టుకునేటికి 15/10, అంటే 15 తారీఖు వరకు 2 డేస్ ఎక్స్ట్రా ఇచ్చేసారు. చూసుకున్నట్లయితే date of modification, create account ఒకసారి చేసుకున్నాక, అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక, ఎప్పుడైనా అకౌంట్ ఆర్ఆర్బిది క్రియేట్ చేసుకున్నాక ఈసారి ఎప్పుడైనా మీరు అదే లాగిన్తో అదే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అయితే ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోద్ది. కొత్త వారు అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ చేయాలి. మనం చూసుకున్నైతే ఓవరాల్గా మనకి నోటీస్ ఇచ్చారు. RRB recruitment process: chief commercial cum ticket, station master, goods train management, junior account assistant, senior clerk cum typist. అలాగే చూసుకున్నట్లయితే ఇదిగోండి, అలాగే చూసుకుంటే శాలరీ వైజ్ ఇచ్చేశారు, ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఏజ్ లిమిట్స్ ఇది వచ్చి 12th classes అండి. అంటే ఇది ఈ NOTIFICATION అనేది ఇవాళ అంటే 14వ తారీఖు నుంచి స్టార్ట్ అయినది వచ్చేది. అండ్ 12+ క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. 12వ తరగతి అయిపోయిన వాళ్ళు. ఒక హయ్యర్ పోస్ట్ డిగ్రీ మీద అయితే వాళ్ళైతే 21వ తారీఖున అప్లికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఇవాళ 12th, 12వ తరగతి పైన 12th pass అయిన వాళ్ళు కూడా అప్లికేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. అదే 21వ తారీఖు కట్టి వచ్చి అది వచ్చి డిగ్రీ, పీజీ వాళ్ళు, హయ్యర్ స్టడీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్పుడు వాళ్ళు డిగ్రీ క్వాలిఫికేషన్ దానికి సేమ్ ఇదే పోస్టులు ఉంటాయి. సేమ్ ఇదే నేమ్ ఆఫ్ the పోస్ట్కి సంబంధించి ఇక్కడ వేకెన్సీ చూసుకున్నట్లయితే 8,113 ఇచ్చారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే goods train, station master, junior account assistant cum typist, senior clerk cum typist. దేంట్లో రెండేమో వచ్చి టైపింగ్ టెస్ట్, త్రీ ఏమో టైపింగ్ టెస్ట్, రెండేమో టైపింగ్ టెస్ట్ లేకుండా స్కిల్స్ ఉంటాయి. అలా చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఎగ్జామ్ ఫీజు, అలాగే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి వాళ్ళకి ఎగ్జామ్ ఫీజు. అలాగే చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఎంతమంది ఓవరాల్గా ఎన్ని అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటే ఎన్ని అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటే ఇది సార్ ఇది అంటే ఎగ్జామ్ అనేది మీకు షిఫ్ట్ వైజ్గా జరుగుతుంది, షిఫ్ట్ వైజ్గా జరుగుతుంది. ఇది ఆన్లైన్లో జరుగుతుంది ఎగ్జామ్ వచ్చి. ఇది మనం చూసుకుంటే CBT 1, అలాగే CBT 1, CBT 2 రెండు ఎగ్జామ్స్ జరుగుతాయి. రెండు ఎగ్జామ్స్ జరుగుతాయి. డ్యూరేషన్ టైం కూడా ఇచ్చేశారు. మినిమం ఫస్ట్ CBT 1కి వచ్చి 90 మినిట్స్ ఉంటుంది. మార్క్స్ వచ్చి 100 మార్క్స్కి ఉంటుంది. అలాగే చూసుకున్నైతే మనకి ఏజ్ లిమిట్ ఇచ్చారండి. లోయర్ ఆఫ్ ఏజ్ లిమిట్ 2025 requirements vacancy available age limit ఇచ్చారు. Upper limit date of birth అంటే 18 సంవత్సరాల నుండి స్టార్టింగ్ 18 సంవత్సరాల నుండి 36 సంవత్సరాల గవర్నమెంట్ రూల్ ప్రకారం ఉన్నవారు అయితే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే government rules age relaxation process ఉంది. SC, ST, OBC, non creamy layer, PWD candidates, అలాగే ఏజ్ రిలాక్సేషన్ అన్ని కేటగిరీల వాళ్ళకు ఉంది. దాన్ని యూజ్ చేసుకుని క్లెయిమ్ చేసుకోవచ్చు. 5 సంవత్సరాల తర్వాత మనకు వచ్చినది ఇది RRB NTPC భారీగానే ఇచ్చారు వేకెన్సీ. మనము ప్రిపేర్ అయితే 6 మంత్స్ టైం ఉంటుంది. 6 మంత్స్లో మనకి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అలాగే చూసుకున్నైతే ఎగ్జామ్ ఫీజు చూసుకున్నైతే మనకి దీనికి అప్లికేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు ఎగ్జామ్ ఫీజు అనేది మనము ఎగ్జామ్ ఫీజు ఆన్లైన్ వెబ్సైట్లోకి వెళ్ళి అఫీషియల్ వెబ్సైట్లోనే వాళ్ళు అన్నీ సబ్మిట్ చేసినాక మనకి ఆ ఎగ్జామ్ ఫీజు అడుగుతారు. ఇది మళ్ళీ ఏంటంటే ఎగ్జామ్ ఫీజు మీరు ఎగ్జామ్కి అటెండ్ CBT 1 exam attempt అయినప్పుడు మనకు 500 పే చేసేటప్పుడు 400 మనకి రీఫండ్ అవుతుంది. అంటే అదర్ క్యాస్ట్ అదే SC ST వాళ్ళకైతే 250 మళ్ళీ రీఫండ్ అవుతుందని చేశారు ఫస్ట్ స్టేజ్ ప్రకారం. మిగతా వారికి 500, SC ST వారికి అయితే female, transgender, ex service mans candidates వాళ్ళకైతే 250, OC BC వాళ్ళకైతే వాళ్ళకి 500, మేల్స్కి వాళ్ళకి 400 రీఫండ్ అయితే ఎగ్జామ్ అనేది. అలాగే చూసుకుంటే ఎగ్జామ్ ప్రాసెస్ చూసుకున్నైతే ఇది ఆన్లైన్ పేమెంట్, ఇదంతా ఆన్లైన్ పేమెంట్ చేయాలి ఇచ్చారు. క్లోజింగ్ డేట్ ఎప్పుడైనా లాస్ట్ 15 October నెలకి లాస్ట్ డేట్ ఉంది. ఎగ్జామ్ ఫీజు కట్టుకునే వాళ్ళు ఇప్పుడే అటెండ్ చేసుకోండి. మీరు నియర్ ప్లేస్లో మీరు ఆ సెంటర్ నియర్ ప్లేస్లో మీరు ఎగ్జామ్ సెంటర్ పెట్టుకోవచ్చు. మనకి అన్ని చూసుకుని అప్లికేషన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. అలాగే చూసుకున్నైతే మనము ఇదేంటి CBT 1, CBT 2 అలాగే ఏ సబ్జెక్టులు ఉన్నవే మనం ఇది ఒక వీడియో ఇక్కడే చెప్పేద్దాం. అలాగే మన అప్లికేషన్ ప్రాసెస్ ఎలాగ ఉందో కూడా ఇక్కడ చెప్పేస్తాం. ఒక్క నిమిషం అండి. 17 చూసుకున్నట్టయితే special derivation, bench mark disability అలాగే RRB NTPC నుండి 12th class OC, BC, అలాగే తెలియని మీ ఫ్రెండ్స్కి కూడా వచ్చింది. 5 సంవత్సరాలతో వచ్చినది కాబట్టి మీరు ఫ్రెండ్స్కి కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూసుకున్నట్టయితే first stage computer based exam, ఇది CBT అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే ఎగ్జామ్ డ్యూరేషన్ టైం వచ్చి 90 నిమిషాలు. మనకి జనరల్ అవేర్నెస్ 40 క్వశ్చన్స్ వస్తాయి, మ్యాథమెటిక్స్ నుండి 30 క్వశ్చన్స్ వస్తాయి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి 30 క్వశ్చన్స్. ఓవరాల్గా టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 100.
అంటే ఇది ఒకవేళ పీడబ్ల్యూడి అంటే physical weak backward candidates వాళ్ళకి అయితే 120 మినిట్స్ ఇచ్చారు. ఇది నెగిటివ్ మార్క్స్ చూసుకుంటే there will be negative marks వచ్చి 1/3 మార్క్స్ అండి.
ప్రతి మూడు రాంగ్ క్వశ్చన్లకి ఒక మార్క్ పోతుందండి.
అంటే ఒక్కొక్క మూడు రాంగ్ 1/3 వంతు అండి, ఒక మార్క్స్ డిడక్ట్ చేస్తారు. అలాగే చూసుకున్నట్లయితే దీనికి CBT second travel availing reservation benefits of the, అలాగే candidate who are short second stage CBT availing for reservation benefits of the BC SC ST continue consider the against OBC sub ఇచ్చారండి. అలాగే చూసుకున్నట్లయితే మనము దీనికి సిలబస్ చూసుకున్నట్లయితే mathematics, number system, decimal fractions, LCM, ratio. అలాగే చూసుకున్నట్లయితే జనరల్ ఇంటెలిజెన్స్ నుండి అనాలజీస్, కంప్యూటర్ రీజనింగ్ అండి, any reasoning, general awareness, national current affairs, intelligence. ఈ 10th class CBS syllabus నుండి మనకి జనరల్ అవేర్నెస్ నుంచి ఇచ్చారు. అలాగే మన స్టేజ్ 2 అంటే మనకి స్టేజ్ 1కి స్టేజ్ 2కి తేడా ఏంటంటే ఇక్కడ సేమ్ టైమింగే, కానీ క్వశ్చన్స్ అనేది ఒక 10 ఒక ఎన్ని ఒక 20 క్వశ్చన్స్ ఎక్స్ట్రా వచ్చినాయి యాడ్ అయినాయి, అంతే తేడా. Number of question general awareness 50, mathematics 35, general intelligence reasoning 35. అంటే దాని చాలా ఈజీ అండి, ఎందుకంటే దీంట్లో ఇంగ్లీష్ లేదు, కొడితే సెటిల్ అయిపోద్ది, లైఫ్ సెటిల్ అయిపోద్ది అండి. ఫస్ట్ టైం చాలా మనము గత 5 సంవత్సరాల నుండి NOTIFICATION ఎదురు చూస్తున్నాం కాబట్టి వచ్చిన అవకాశాన్ని మళ్ళీ వదులుకోమాకండి. అలాగే చూసుకున్నట్లయితే ఇది దీంట్లో చూసుకున్నట్లయితే మనకి టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది ఎవరికి ఉంటుంది ఎవరికి లేదని మనము ఇది ఒక చెప్తున్నాము. గూడ్స్ ట్రైన్ మేనేజర్కి అయితే అసలు స్కిల్ టెస్ట్ లేదు. ఆ CBT 1 CBT 2 pass అయితే చాలు, తర్వాత పాస్ అయితే చాలు మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అలాగే మెడికల్ టెస్ట్ కూడా జరుగుతుంది. అలాగే సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి అయితే టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉండాలి, ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. జూనియర్ అకౌంట్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉండాలి. అలాగే స్టేషన్ మాస్టర్ గారికి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అని ఉంటుంది. వీళ్ళకి స్టేషన్ మాస్టర్కి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. అలాగే నార్మల్ మార్క్స్ ఉంటాయి. అంటే ఇది అప్లికేషన్ ఎలా చేయాలనేది, how to apply అనేది మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఉంది. అలాగే చూసుకుంటే మీరు ఎలా అప్లై చేయాలనేది మనము మీరు ఒక కామెంట్, అదే మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ ప్రాసెస్ ఎలా చేయాలో నేను చెప్తాను. అలాగే చూసుకున్నైతే మనము మీకు నియర్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉంటాయని మనము నియర్ మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మనకి సికింద్రాబాద్ నుండి ఎన్ని వేకెన్సీ వచ్చాయి అలాగే మనము చెప్తున్నాం. చూసుకున్నైతే మనకి ఇది ఎక్కడెక్కడ అఫీషియల్ వెబ్సైట్లో ఉండి వచ్చినాయంటే రిజర్వేషన్ కేటగిరీ OBC ST, అలాగే ఎక్కడెక్కడ నియర్ ప్లేసెస్ ఉంటాయో మనము వైజాగ్, విజయవాడ అట్లాగా పెట్టుకోవచ్చు. అలాగే చూసుకున్నైతే మనకి RRB సికింద్రాబాద్ నుండి మనకి అంటే మన సికింద్రాబాద్ జోన్ అండి. మనకి ఓవరాల్గా Chief Commercial Ticket cum Ticket సూపర్వైజర్కి వచ్చి ఓవరాల్గా 25 వేకెన్సీ ఉన్నాయి. Number of vacancies. అలాగే చూసుకున్నట్లయితే SC, ST, UR, general category, OBC 25. అలాగే స్టేషన్ మాస్టర్ చూసుకున్నట్లయితే 10 వేకెన్సీ ఉన్నాయి. గూడ్స్ ట్రైన్ మేనేజర్ నుండి మనకి 279 వేకెన్సీ ఉన్నాయి. ఓవరాల్గా అందరికి కలుపుకొని చూసుకున్నట్లయితే 279 గూడ్స్ ట్రైన్ మేనేజర్కి. అలాగే జూనియర్ అకౌంట్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి వచ్చి 141 ఉన్నాయి. అన్ని కేటగిరీలో మనకి వేకెన్సీ ఉన్నాయి. అలాగే చూసుకుంటే సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ నుండి ఓవరాల్గా 14, టోటల్ వేకెన్సీ 14 ఉన్నాయండి. ఓవరాల్గా జనరల్ కేటగిరీ వచ్చి 212, ఎస్సీకి అయితే 66, ఎస్టీకి అయితే 39, ఓబీసీకి 101, అలాగే ఈడబ్ల్యూఎస్కి 60. ఓవరాల్గా 478 వేకెన్సీ మన జోన్కి ఉందండి. ఆర్ఆర్బి సికింద్రాబాద్ జోన్ నుండి మనకి ఎక్కువ ఓవరాల్ వేకెన్సీ ఉన్నాయి. చాలా వేకెన్సీ ఉన్నాయండి. అప్లికేషన్ ఫిలప్ చేయండి. ఓకే అండి, మనము మరొక వీడియోలో మీ ముందుకి వస్తాము. Please subscribe our channel.